ఎర్ర చీమ, నల్ల చీమల వెనుక రహస్యాలు తెలిస్తే షాక్ అవుతారు. ఇంట్లో ఈ చీమలు తిరిగితే డబ్బే డబ్బు. ఇంట్లో చీమలు కనిపించడం సాధారణం. కానీ వాటి రాక వెనుక విశేష అర్థాలున్నాయంటే నమ్మగలరా? సాధారణంగా మనం చీమలను చూసి పట్టించుకోము. వాటిని చంపడమో లేక చీపురుతో ఓడవడమో చేయడం తప్ప మరో మార్గం ఉండదు. అయితే వాస్తుశాస్త్రం, కొన్ని పురాణ విశ్వాసాల ప్రకారం చీమల రాక ఒక్కోసారి మన జీవితానికి గొప్ప సంకేతాలను ఇస్తుందట. ముఖ్యంగా చీమల రంగు, చీమలు వచ్చే దిక్కు, వాటి ప్రవర్తన ఇవన్నీ కలిపి మనకు భవిష్యత్తులో ఏం జరగబోతోందో చెప్పగలవని పెద్దలు అంటున్నారు. ఇంట్లో ఎర్ర చీమలు, నల్ల చీమలు కనిపిస్తే అది ఒక పెద్ద సంకేతం అని. ముఖ్యంగా తేమ, పాత ఆహార పదార్థాలు, గాలి ప్రసరణ తక్కువగా ఉండే ప్రదేశాల్లో చీమలు తరచుగా కనబడతాయి. కానీ ఇవి మాత్రమే కారణం కాదు. కొన్ని సందర్భాల్లో ఇవి ఆర్థిక స్థితి, భవిష్యత్తు మార్పులను ముందే సూచిస్తాయని vastu నిపుణులు అంటున్నారు. vastu ప్రకారం ఇంట్లో అకస్మాత్తుగా ఎర్ర చీమలు కనిపిస్తే జాగ్రత్త పడాలంట. ఇది ఆర్థిక ఇబ్బందులను, రుణభారం వచ్చే అవకాశాలను సూచిస్తుందంట. ఎక్కడో నష్టం జరగబోతోంది లేదా ఊహించని ఖర్చులు వేగంగా వస్తాయని అర్థం చేసుకోవాలి. అందువల్ల ఎర్ర చీమలు ఎక్కువగా గమనిస్తే వెంటనే ఆర్థిక వ్యవహారాలను సర్దుబాటు చేసుకోవాలని పెద్దలు సూచిస్తారు. ఇక నల్ల చీమలు వస్తే మాత్రం అదృష్టానికి నాంది అని అంటారు. ఎందుకంటే నల్ల చీమల రాక అంటే మంచి మార్పులు జరగబోతున్నాయంట. కొత్త ఉద్యోగ అవకాశాలు, వ్యాపార ప్రగతి, సంపద వృద్ధి వంటి శుభ ఫలితాలను నల్ల చీమలు సూచిస్తాయని vastu నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా ఇంట్లో దేవాలయం దగ్గర, గోల్డ్ పెట్టే ప్రదేశం దగ్గర నల్ల చీమలు వస్తే అది ఇంకా శుభప్రదం. ఇది ఆ ఇంటి ఆర్థిక స్థితి బలంగా మారబోతోందని సంకేతమంట. పురాణాల ప్రకారం అన్నంతో నిండిన కుండలో చీమలు చేరితే అది కూడా శుభదాయకం. ఆ వ్యక్తి సంపద క్రమంగా పెరుగుతుందని విశ్వసిస్తారు. ఇక చీమలు పైకప్పు నుండి బయటకు రావడం చూస్తే ఆస్తులు, వస్తువులు, ధనం వృద్ధి అవుతాయని భావిస్తారు. కాబట్టి ఇక నుంచి ఇంట్లో చీమలు కనిపిస్తే వాటిని నిర్లక్ష్యం చేయకండి. వాటి ప్రవర్తనను గమనించండి. అవి మనకు ఏమి చెబుతున్నాయో అర్థం చేసుకోండి. ఎర్ర చీమలంటే కాస్త జాగ్రత్తలు, నల్ల చీమలంటే అందే అదృష్టాన్ని స్వాగతించండి. చీమలకు పిండి లేదా ఆహారం పెట్టడం కూడా పూర్ణ ఫలితాలను అందిస్తుందని పెద్దలు చెబుతున్నారు. vastushastram చెప్పే ఈ చిన్న సూచనలతోనే మన ఇంట్లో ధనం, ఆనందం, శాంతి మరింత స్థిరంగా నిలుస్తుందంట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.